హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. తిరుచిలో శ్రీరంగనాథ స్వామి ఆలయం గురించి నేను వీడియో పెడుతున్నాను. తిరుచి రైల్వే స్టేషన్లో ఉన్నామండి. తిరుచి నుంచి మేము తీసుకున్న గెస్ట్ హౌస్కి పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఒక వైపు నుంచి వెళ్తే పన్నెండు, ఇంకో ఇంకో దారి షార్ట్ కట్లో వెళ్తే ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది తిరుచి రైల్వే స్టేషను. అక్కడి నుంచి యాత్రి నివాస్ గెస్ట్ హౌస్కి వచ్చామండి. ఈ గెస్ట్ హౌస్లో చాలా బాగుంటుందండి. అంటే one week two weeks before మనము బుక్ చేసుకుంటే ఆన్లైన్లో, మీకు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి. రూములు పర్వాలేదు, బాగున్నాయండి. నార్మల్ అయితే నాన్ ఏసీ అయితే ఫైవ్ హండ్రెడ్, ఏసీ అయితే సెవెన్ ఫిఫ్టీ అండి. క్యాంటీన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. శ్రీరంగ టెంపుల్ అండి. ఇది మెయిన్ గోపురం అండి. ఈ గోపురంలో నుంచే మనం లోపలికి వెళ్ళాలి. దీనికి ముందు మూడు గోపురాలు ఉంటాయండి. అసలుకి భూలోక వైకుంఠంగా పిలుచుకునే నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఒకటైన శ్రీరంగనాథ స్వామి టెంపుల్ గురించి మీకు నేను ఈరోజు చెప్తున్నానండి. నాకు చెప్పగలిగినంత వరకు చెప్తాను, నాకు తెలిసినంత వరకు నేను చూసి వచ్చినది. ఇది లోపలికి వెళ్ళే దారండి. మనము లోపలికి వెళ్ళాక రంగా విలాస్ అండి ఈ మండపం పేరు. దీంట్లో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. పొద్దున తెల్లవారుజామున ఐదు గంటలకి, నాలుగున్నర ఐదింటప్పుడు రెండు ఏనుగులు, రామచిలక, గోవు వీటితో ఆ దేవుణ్ణి నిద్ర లేపుతారండి. స్వామివారిని తలుపులు తీస్తారు. మనకి వంద రూపాయల టికెట్తో మనము కూడా గర్భాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇది ఇంకో గోపురం అండి. దీంట్లో క్యూ అండి. ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఒక్కొక్క లోపలికి వెళ్ళిపోతూ ఉండాలండి. ఎదురుగుండా హనుమంతుడు ఉంటాడు. ముందు మేము దర్శనానికి వెళ్ళిపోయామండి, వంద రూపాయల టికెట్. ఇప్పుడు ఇది ధనుర్మాసం కదండి, ఫుల్ రష్గా ఉందండి జనాలు. అసలుకి ఈ శ్రీరంగపట్నంలో రంగనాథ స్వామిని దర్శనం చేసుకుంటే నిజంగా అండి చాలా అద్భుతంగా ఉందండి. ఎంత పురాతనం టెంపులోనండి. ఇది వంద రూపాయల టికెట్ అండి. మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఈ శ్రీరంగంలో ఓన్లీ క్యాషేనండి. ఈ సరౌండింగ్లో హోటల్లో కానీ, గెస్ట్ హౌస్లో కానీ, టెంపుల్లో కానీ, ప్రసాదాలు ఇచ్చే దగ్గర కానీ ఆన్లైన్లో మనము అదేంటి ఫోన్పేలు అవేమీ పనికిరావండి, క్యాషే ఇవ్వాలి. హండ్రెడ్ రూపీస్ క్యూ అండి. ఈ టెంపుల్ని విజయనగర రాజైన అచ్యుతరాయలు వారు స్థాపించారంటండి.
మొత్తం నూట యాభై ఎకరాల్లో ఉందంటండి ఈ గుడి. మనం ఈ గుడి చూడడానికి మూడు గంటలు పడుతుందండి. ఇక్కడి నుంచి మనము లోపలికి వెళ్ళాలండి. కనిపిస్తుంది కదండి అటు విజయ్ అజయ్ విజయులు ఆ ద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి. కొంతవరకే మనకి ఫోను లోపలికి తీసుకెళ్ళొచ్చండి. అక్కడి నుంచి మనం తీసుకెళ్ళకూడదు. దేవుణ్ణి దర్శనం చేసుకొని బయటకు వచ్చాక అక్కడ పాదాలు ఉంటాయండి, రంగనాథ స్వామి పాదాలు ఉంటాయి. అవి దండం పెట్టేసుకొని వెనకాల మనము నాలుగు మెట్లు ఐదు మెట్లు ఎక్కితే ఆ బంగారపు గోపురం అండి, అది కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఎక్కడ చూసినా జనాలండి. అసలు చాలా బాగుందండి. ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి ఈ ధనుర్మాసం రోజుల్లో ఆ పూజలు బాగా జరుగుతాయి అంటండి. ప్రత్యేక ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. మీకు తెలిసిందే కదండి రంగనాథ స్వామికి. ఇక్కడ ఆళ్వార్ ఒక మండపంలో, ఇది రేవతి మండపం అండి. ఇందులో ఆళ్వార్ వాళ్ళు ఆ శ్రీరంగనాథ స్వామికి అర్థమయ్యేటట్టు పాసురాలు చదువుతారంటండి. నాలుగు వేల పాసురాలండి. ఇది వెల్లై వెల్లై గోపురం అండి. ఈ వెల్లై గోపురం దగ్గరేనండి రామానుజుల వారిది ఆ శరీరము వదిలి వెళ్ళారు అని అంటారండి. కానీ ఆయన నిజంగా అలానే ఉన్నారండి. ఇది వెయ్యి స్తంభాలు అంటారండి ఈ మండపాన్ని. ఊరేగింపుకి తీసుకెళ్తున్నారు దేవుణ్ణి. ధనుర్మాసం రోజుల్లో పూజలు బాగా జరుగుతాయండి. మనకి గుడి లోపల మొత్తము యాభై మూడు ఉప ఉప ఆలయాలు ఉన్నాయండి. కోనేరండి ఇది. ఇది తాయారు సన్నిధండి. వెళ్ళే దారి, ఇక్కడ వెళ్ళే దారిలో ఇది మోక్ష మార్గం అంటామండి. ఐదు హోల్స్ లాగా ఉండి దాంట్లో ఏళ్ళు పెట్టి అటువైపుకి చూడాలంటండి. అది మనకి మోక్ష మార్గం అంట. తాయారు అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చాక తులసి తులసి కోట అండి, చాలా పెద్దదిగా ఉందండి.
ఈ మనకి ఆ నాలుగో గోపురంలోంచి లోపలికి వెళ్తామన్నాం కదండి. ఆ నాలుగో గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఎత్తంటండి. అతి పెద్ద గోపురం అండి. ఇది గరుడు వాహనం అండి. అసలు చాలా పెద్దదండి. నేను ఇప్పటి వరకు అంత పెద్దది గరుడు వాహనం చూడలేదు.
ఇరవై ఐదు అడుగుల హైట్లో ఉంది.
మేము మనకి గుడి మొత్తం చూడడానికి మూడు గంటలు పట్టుద్దండి. అసలుకి లోపల ఎంత బాగుందోనండి. ఇప్పుడు మనం బయటకు వచ్చాక
ధనుర్మాసం రోజులు కదండి, ప్రతి గోపురానికి లైటింగ్తో చాలా బాగా డెకరేషన్ చేశారు. చాలా బాగుందండి.
ఇక్కడ ఏనుగులు మాత్రం ఫుల్గా ఉంటాయండి. మేము కూడా చటారు పెట్టించుకున్నాము. కానీ చేతిలో పది రూపాయలు పెడితేనే అది పెడుతుందండి, లేకపోతే పెట్టదు. ఇది మెయిన్ గోపురం అండి. మేము వెళ్ళే నైట్ అయిపోయిందండి. అందుకనే కొన్ని వీడియోల పైన నేను ఆ అన్ని గోపురాలు ఇరవై ఒక్క గోపురాలు చూడాలంటే ఆ పైకి వెళ్ళాలండి. అది నేను మర్నాడు మళ్ళీ వెళ్ళి చూసి వీడియో తీశాను. ఇది మాత్రం నిజంగా అండి, శ్రీరంగం అంటే మనం యాక్చువల్గా మనకి ఒక ఊరిలో గుడి ఉంటది, కానీ ఇక్కడ గుడిలోనే ఊరుందండి. మీరు చెప్తే నమ్మరు. ఆ నాలుగో గోపురం వరకు వెహికల్స్ వస్తాయండి. అక్కడ ఇటు పక్క ఇల్లుంటాయి, అటు పక్క ఇల్లుంటాయి. అసలు నిజంగా చాలా బాగుందండి. ఈ గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఐదు అడుగు అడుగుల ఎత్తండి. అతి పెద్ద శిఖరం అండి ఇది గోపురం. అసలు చాలా బాగుందండి. అందులో మేము ధనుర్మాసంలో వెళ్ళాం కదా, అసలుకి జనాలు ఫుల్గా ఉన్నారండి. మేము రెండు మూడు రోజులు ఉన్నాము, మూడు దర్శనాలు చేసుకున్నాము. నెక్స్ట్ రోజు వచ్చినప్పుడు గోపురము దర్శనాలండి. మొత్తం ఇరవై ఒక్క గోపురాలు ఉంటాయండి. ఇరవై ఒక్క గోపురాలు మనం ఒకేసారి చూడాలంటే యాభై రూపాయలు టికెట్ అండి అది. ఇంకా దా పైకెళ్ళి ఒక ఇరవై మెట్లు ఉంటాయి, పైకి వెళ్ళేసేసి చూడాలండి. ఇదిగోండి, అది వెల్లయ్య గోపురము. అన్ని గోపురాలు కలర్లో ఉంటాయండి. ఈ వెల్లయ్య గోపురం ఒకటే తెలుపు రంగులో ఉంటదండి. ఆవిడ నర్తకి అంటండి. వెల్లయ్య అంటే తమిళంలో తెలుపు అండి. అందుకనే దానికి వెల్లయ్య గోపురం అని పెట్టారు.
ఈ వీడియో నేను మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.